హ్మ్.
తరగతి సంఖ్య ఈ హామీలకు పడరు, ధనికులు పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
లేబర్ మాత్రం అంటే పోలింగ్ బూత్కి వెళ్ళేది 100కి 95 మంది పేదవాడు,
హ్మ్.
100కి 60 మంది మధ్యతరగతి, 100కి 20 మంది ధనికులు.
హ్మ్. హ్మ్.
మరి 100కి 95 మంది వెళ్తున్న పేదల్ని మనం సంతృప్తి పరచలేం. కాబట్టి వాళ్ళకే ఈ హామీలన్నీ కూడా.
హ్మ్.
ఇప్పుడు అతను ఇంటికో ఉద్యోగం అంటే అది నమ్మకపోవచ్చు జనం.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఏది కోటి కుటుంబాలకు తక్కువ ఏం లేవు, కోటి కోటి కుటుంబాలకు కోటి ఉద్యోగాలు, ఒక్కొక్కరికి 30,000 రూపాయల జీతం తక్కువ కాకుండా ఇస్తాడట.
అదే గదా! ప్రభుత్వ ఉద్యోగం. హ్మ్. హ్మ్.
30,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి జీతాలు?
హ్మ్. అవును.
ఏం చేసుకుంటాడు అంతమంది సిబ్బందిని పెట్టుకుని? నెంబర్ 1.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
ఇదివరకు మన కోదండరామ్ గారిని నేను ఇదే మొక్క తెలంగాణ ఉద్యమం ముందు అడిగా. జమినీది మనకి రీచ్ తక్కువ ఉండటం వల్ల అది ఫోకస్ కాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు ఆయన అదే చెప్పాడు, లేదు లేదు మేము అసలు అట్లాంటి హామీ ఏమీ లేదు అన్నాడు.
హ్మ్.
కానీ నిరుద్యోగులు ఏం చెప్పారు, మన ఇంటికి ప్రతి ఇంటికి ఉద్యోగం వస్తుందని చెప్పారు.
హ్మ్.
ఆ రోజు రాష్ట్రం విడిపోతే మోసం చేశారు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఏంటి, నిరుద్యోగి ఏం కోరుకుంటాడు?
అదే గదా! హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగం కోరుకుంటాడు, కానీ ప్రైవేట్ ఉద్యోగం ప్రతి ఒక్కడు చేస్తాడు. వీళ్ళు ఇచ్చేది స్విగ్గీలో చేయడం కూడా ఉద్యోగమే.
అదే గదా! హ్మ్.
కాబట్టి అక్కడ అయిపోయింది.
అంతే. హ్మ్.
అక్కడ బీహార్లో ప్రభుత్వ ఉద్యోగం ఏం చెప్పాడు. అదే కాకుండా కోటి మంది అంగన్వాడీ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ 30,000 రూపాయల జీతం చొప్పున వాళ్ళందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పాడు గవర్నమెంట్ కింద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఒక 30,000 కోట్లు ఇవ్వాలి, ఇది ఒక 30,000 కోట్లు, అంటే 60,000 కోట్లు ఏది ఒకటి జీతాలకి నెలకి నెలకి 60,000 కోట్ల రూపాయలు చొప్పున యాడ్ నుంచి పట్టుకొస్తాడు?
అవును. అవును. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కొద్ది కామన్ సెన్స్ ఉంటే పనికి వస్తుంది.
అంత బడ్జెట్ ఎక్కడి నుంచి
అది సరిగ్గా అవతలోడు ఆర్గ్యూ చేస్తున్నట్టు లేరు. ఇప్పుడు జీతం కదా లెక్క.
హ్మ్. అదే.